అందరికీ నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పహల్గాంలో ఉగ్రవాదానికి బలైపోయిన వాళ్ళందరికీ నివాళులు అర్పించడానికి ఏఐసిసి ఆదేశాల మేరకు ప్రతి రాష్ట్రంలో ఈరోజు క్యాండిల్ ర్యాలీలు ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈరోజు ప్రతి జిల్లాకు సంబంధించిన డిసిసి, సిటీ ప్రెసిడెంట్స్ తో సహా సీనియర్ ఎలాగో ఉన్నారు. మేమందరము కూడా చనిపోయిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాం. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు ఆ కాల్పుల్లో ఉగ్రవాదానికి బలైపోయారు. వారిలో ఒకరిని విశాఖపట్నంలో నిన్న నేను చూడడం జరిగింది. ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. చంద్రమౌళి గారు, ఆయననైతే ముఖం మీద తుపాకీ పెట్టి కాల్చడం జరిగింది. ఆయన భార్యని కలిస్తే మేమేం పాపం చేశామమ్మా, మాకెందుకు ఇలా జరిగింది అని చాలా బాధపడింది. తనొక్కటే కాదు, చనిపోయిన వాళ్ళందరి కుటుంబాలు కూడా సైట్ సీయింగ్ కోసం అని వెళ్ళిన వాళ్ళు, లేకపోతే పిల్గ్రిమేజ్ కోసం వెళ్ళిన వాళ్ళు, అలా టూరిస్టులుగా పిల్గ్రిమ్స్ గా ఏ ఆయుధాలు లేకుండా సంతోషంగా వెళ్ళొద్దాము అని ఇంట్లో నుంచి బయలుదేరిన వాళ్ళు హఠాత్తుగా ఇంత ఘోరంగా, ఇంత బ్రూటల్ గా చాలా మందికి హెడ్ మీద కాల్చారు. ఇంత భయంకరంగా చనిపోయేసరికి ఏ ఒక్క కుటుంబం కూడా భరించలేకుండా ఉంది. ఈరోజు దేశం మొత్తం ఆ కుటుంబాలకు నివాళులు అర్పిస్తుంది అంటే మన దేశం మీద జరిగిన ఈ దాడి ఎంత షాకింగ్ గా, ఎంత బ్రూటల్ గా చేశారో ప్రపంచం అంతా కూడా చూస్తుంది. మరి ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏమిటంటే, ఇది మన దేశం మీద జరిగిన దాడి, కానీ ఇదేదో ఒక దేశం మీద జరిగిన దాడి లా కాకుండా ఒక మతం మీద జరిగిన దాడిలాగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ దీన్ని పోర్ట్రే చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. చనిపోయిన వారిలో చాలా మటుకు హిందువులు ఉన్నా కూడా గుర్తు పెట్టుకోవాలి, ఒక ముస్లిం కూడా ఉన్నాడు. ఆ చనిపోతున్న హిందువులను కాపాడే క్రమంలో ఆ ముస్లింని కాల్చడం జరిగింది. ఇది ఒక మతం మీద జరిగిన దాడి కాదు, ఇది భారతదేశం మీద జరిగిన దాడి. కానీ బీజేపీకి సంబంధించిన మీడియా అయినా, సోషల్ మీడియా అయినా ఇది ఒక మతం మీద జరిగిన దాడిలాగా సృష్టిస్తుంది. ఇది చాలా దురదృష్టకరం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అష్యూరెన్స్ ఇస్తుంది, ఉగ్రవాదం మీద పోరు జరగాల్సిందే. భారతదేశం ఉగ్రవాదం తొక్కడానికి ఎంత స్ట్రిక్ట్ గా అనుసరించాలనో అంత స్ట్రిక్ట్ గా చేయాల్సిన అవసరం ఉంది. ఇది మళ్ళీ మళ్ళీ జరగడానికి వీల్లేదు.